అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ అమ్మవారి ఆశీస్సులతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రీవియస్ వీడియోలో ఆకుపచ్చ కుంకుమతో చేసుకునే ఒక పరిహారం గురించి చెప్పాను. చూసిన వారు చాలామంది అడిగిన మాట ఏంటంటే, మా దగ్గర కుబేర కుంకుమ లేదండి, కానీ మీరు చెప్పిన ఆ పరిహారానికి సంబంధించిన కావాల్సిన పదార్థాలన్నీ కూడా ఉన్నాయి, కానీ ఆ ఒక్క కుబేర కుంకుమ లేదండి, మేముండే ప్రాంతంలో మాకు కుబేర కుంకుమ కూడా అవైలబుల్గా ఉండదు. మరి ఆ పరిహారాన్ని ఏ రకంగా చేసుకోవాలి, మాకు ఆ పరిహారం చేసుకోవాలనిపిస్తుంది ఎలా అని చెప్పి అడిగారండి. దానికి సమాధానంగా మన ఇంట్లోనే కుబేర కుంకాన్ని ఏ రకంగా తయారు చేసుకోవచ్చు, అది కూడా చాలా ఈజీగా, పెద్ద ఖర్చు అనేది లేకుండా అనేది ఈ వీడియోలో నేను చూపించి చెప్పబోతున్నాను. ఈరోజు కొంత ఆకుపచ్చ కుంకానికి సంబంధించిన కొన్ని విషయాలు మనం మాట్లాడుకొని కుబేర కుంకాన్ని ఏ రకంగా తయారు చేసుకోవాలో చూపించి చెప్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం చూసేవారు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కానివారు ఎవరైనా మీలో కొత్తవారు ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పరిహారాలు, పూజలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకొని ప్రయత్నించండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ఈ రోజుల్లో కనుక మనం చూసుకుంటే ప్రతి ఒక్క సమస్యకు డబ్బుతో ముడిపడి ఉంది. మనం ఏది సాధించాలనుకున్నా కానీ డబ్బుతోనే ముడిపడి ఉంది. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణానికి ఆ కుబేరుడు అప్పిచ్చాడని మన పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. దీన్ని బట్టి కుబేరుడు ఎంత ధనవంతుడో మనకి అర్థమవుతుంది కదండి. మనం పెట్టుకునే కుంకుమ ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉంటుంది, సుగంధభరితంగా ఉండే ఎరుపు రంగు కుంకాలు ఉంటాయి. అలానే పసుపును చూసుకున్నట్లయితే కస్తూరి పసుపు, నలుపు రంగు పసుపు, ఇలాంటి రంగుల్లో పసుపు ఉంటుందని మనందరికీ తెలిసింది. కానీ కుబేరుడు యొక్క కుంకుమ ఆకుపచ్చ రంగులో ఉంటుంది. నాకైతే కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఆకుపచ్చ రంగు కుంకుమ ఎలా ఉంటుంది అనేది కూడా సరిగ్గా తెలియదండి. తర్వాత నేను నెమ్మదిగా తెలుసుకోవడం జరిగింది. ఈ ఆకుపచ్చ రంగు కుంకాన్ని కుబేరుడు ఎంతగానో ఇష్టపడతాడు. అలాంటి కుంకుమతో మనం అనేక రకాలుగా కుబేరుడు సంబంధించిన పూజలు, పరిహారాలు చేసుకుంటూ ఉంటాం. ఆయనకి ఎంతో ఇష్టమైన ఆకుపచ్చ రంగు కుంకుమతో ఆయన్ని పూజిస్తే ఆయన మరింత ప్రసన్నుడై మన కోరికలను తీరుస్తాడు. ఈ ఆకుపచ్చ రంగు కుంకుమని కుబేరుడు ఎంతగానో ఇష్టపడతాడనే దానికి సంబంధించిన మన పురాణాల్లో ఒక కథ కూడా ఉంది. అలానే కుబేరుడికి అర్చన చేసిన కుంకాన్ని మనం ప్రతిరోజు మన నుదుటిని గనక పెట్టుకుంటూ ఉంటే ఆయన యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. మామూలుగా ఈ ఆకుపచ్చ రంగు కుంకాన్ని మనం బయట కొనుక్కొచ్చుకొని తెచ్చుకొని మామూలుగా పెట్టుకునే దానికంటే కూడా కుబేరుడి యొక్క పూజలో ఉపయోగించిన ఆ కుంకాన్ని మనం ధరిస్తే చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కుబేరుణ్ణి పరమశివుడే ధనధాన్యాలకు అధిపతి చేశాడు. ఈ కుబేరుడికి ఇష్టమైన సంఖ్య 9, అలానే నాణెం 5. ఇప్పుడు చెప్పుకున్న ఈ ఆకుపచ్చ రంగు కుంకుమ అన్ని ప్రాంతాల్లో దొరకడం కాస్త కష్టంగా ఉంది ప్రస్తుత రోజుల్లో చూసుకున్నట్లయితే. ఒకవేళ మీరు చూసుకున్నట్లయితే మనకు ఆన్లైన్లో కూడా చాలా వరకు ఆకుపచ్చ రంగు కుంకుమ అవైలబుల్గా ఉంటుందండి. మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
అది కూడా మీకు వీలు కాని పక్షంలో ఇక్కడ నేను చూపించే విధంగానైనా సరే ఇంట్లోనే మీరు చక్కగా ఆకుపచ్చ రంగు కుంకాన్ని తయారు చేసుకోవచ్చు. మరి ఆ కుంకానికి ఈ కుంకానికి సరిసమానం అవుతుందని మీరు ఏమాత్రం కూడా డౌట్ పడిన అవసరం లేదండి. మీ దగ్గర ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, అలానే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునేంత వెసులుబాటు కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ రకంగా మీరు చక్కగా గ్రీన్ కలర్ కుంకాన్ని తయారు చేసి స్వామివారి పూజలో వినియోగించుకోవచ్చు, పరిహారాల్లో కూడా వినియోగించుకోవచ్చు. మరి ఏ రకంగా తయారు చేయాలనేది చూద్దామండి. దానికని మీరు కాస్త పసుపు, చాలా స్వచ్ఛమైన పసుపు తీసుకోండి. లేదంటే పసుపు కొమ్మలను దంచి పౌడర్ చేసి పెట్టుకున్న ఆ పసుపునైనా మీరు వినియోగించుకోవచ్చు. చాలా మెత్తగా మన ఫేస్ పౌడర్ ఏ రకంగా ఉంటుందో అంత మెత్తగా తయారు చేసుకోండి. ఇక ఇక్కడ మీరు చూసేది ఫుడ్ కలర్ అండి. చాలా వరకు స్వీట్స్లోను కేసర్లోను ఈ రంగును ఉపయోగిస్తూ ఉంటారు. అలానే కుబేరుడు పూజలు ఆయనకి నైవేద్యంగా ఆకుపచ్చ రంగు గల కేసరిని కూడా పెట్టడం జరుగుతుంది ఈ ఫుడ్ కలర్ని ఉపయోగించి. అలాంటి ఫుడ్ కలర్ తీసుకోండి. మహా అయితే ఒక 10 రూపీస్ పడుతుంది, లేదంటే ఒక 7 రూపీస్ పడుతుందండి. పెద్ద రేట్ ఏమి ఉండదు. మీరు ఎంత మటుకు కావాలనుకుంటున్నారో ఆకుపచ్చ రంగు కుంకుమ అంతకు తగ్గట్టుగా మీరు పసుపుని తీసుకోండి, అంతే క్వాంటిటీతో. మీరు చూస్తున్న పసుపుకి ఆకుపచ్చ రంగు బాగా రావాలంటే కనీసం ఒక 2 చిటికలు వేసుకుంటే సరిపోతుంది. దాంట్లో కాస్త మీరు సుగంధభరితమైన పన్నీర్ని వేయండి. కొద్దిగా, మరీ జారుగా కాకుండా కలర్ దానిలో కలిసేలా కాస్త పన్నీర్ని వేసుకుంటూ చక్కగా కలపండి. కుదిరితే కనుక కాస్త జవాదు పౌడర్ని కూడా కాస్త యాడ్ చేయండి, లేదా కనీసం పన్నీర్ని వేసుకోండి. పన్నీరు కూడా లేదండి మరి ఎలా అని ఏమాత్రం అడగండి. పన్నీరు తప్పకుండా కావాల్సి ఉంటుంది. కుంకుమ ఎంత సుగంధభరితంగా ఉంటే ఆయన యొక్క దృష్టి మన మీద పడుతుంది. ఎంత మటుకు కావాలో అంత పన్నీర్ని వేసి చక్కగా ఆ పసుపు అలానే ఆ ఫుడ్ కలర్ మొత్తం కలిసేలా చేయండి. కాస్త డార్క్ కలర్లో కావాలి అంటే కనుక కాస్త ఎక్కువగా మీరు గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎంత మటుకు కావాలో అంత పన్నీర్ని వేసి చక్కగా పసుపు అలానే ఫుడ్ కలర్ మొత్తం కలిసేలా చేసేయండి. ప్రజెంట్ అనుకోండి సమ్మర్ నడుస్తుంది కాబట్టి కాస్త మీరు నీడ పట్టన పెట్టినా కానీ పూర్తిగా అది డ్రై అయిపోతుంది. లేదనుకోండి కాస్త ఎండలోనైనా సరే పెట్టచ్చు, అంత అవసరం పడదండి. మీరు మామూలు నీడ పట్టన పెడితే చాలు. మరి తర్వాత ఏ రకంగా ఉందనేది చూద్దామండి. డ్రై అయిపోయిన తర్వాత ఇదిగోండి చూసారు కదండి, మనకు ఆకుపచ్చ రంగు కుబేరు కుంకుమ రంగు వచ్చేసింది. సహజంగా కుబేర ఆకుపచ్చ కుంకుమ ఏ రకంగా ఉంటుందో అదే రంగుకు వస్తుందండి. మనం వేసే ఫుడ్ కలర్ని బట్టి ఉంటుంది, కాస్త ఎక్కువ తక్కువ అనే దాన్ని బట్టి ఉంటుంది. ఈ కుంకాన్ని మనం చక్కగా కుబేరుడి పూజలో ఉపయోగించుకోవచ్చు. ఉపయోగించుకోవచ్చా అని అలాంటి సందేహం మాత్రం పెట్టుకోకండి. మీరు చూసుకున్నట్లయితే ఈ ఫుడ్ కలర్తోనే స్వామివారి యొక్క ప్రసాదాన్ని తయారు చేస్తారు. ఆకుపచ్చ రంగు కేసరిని తయారు చేసి స్వామివారికి నైవేద్యం నివేదిస్తారు. కాబట్టి మనం ఆకుపచ్చ రంగు కుంకుమ కోసమని ఫుడ్ కలర్ని వినియోగించడంలో తప్పేమీ లేదండి. ప్రతిరోజు కూడా దీన్ని చక్కగా బొట్టుగా పెట్టుకోవచ్చు. ప్రతిరోజు మనం పెట్టుకుంటూ ఉంటే కనుక కుబేరుడి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది.
కలర్ని బట్టి రంగు కాస్త ఎక్కువ కావాలా కాస్త తక్కువ కావాలా అన్నది చూసుకోండి. అడిగారు కాబట్టి ప్రత్యామ్నాయంగా చూపిస్తున్నాను. ఈ రకంగా తయారు చేసుకున్న ఆకుపచ్చ రంగు కుంకుమతో పూజ చేసుకున్నట్లయితే ఆయన యొక్క కృపా కటాక్షాలు మీకు కలుగుతాయి. చెయ్యగానే కోట్లు కోట్లు వస్తాయని మాత్రం నేను చెప్పటలేదండి. అప్పు లేకుండా ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా కోటీశ్వరులు అయినట్టే నేను అనుకుంటాను. తప్పకుండా మీరు సుభిక్షంగా సుఖమయంగా ఉండాలంటే ఆకుపచ్చ రంగు కుంకుమతో కుబేరుడికి పూజ చేసుకోండి. అలానే చెప్పుకున్న పరిహారానికి ఉపయోగించండి. ఇదండి ఏ రకంగా ఈజీగా ఇంట్లోనే పెద్ద ఖర్చు అనేది లేకుండా కుబేర కుంకాన్ని తయారు చేసుకోవచ్చు అనేది చూశారు కదండి. మరి మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. కుదిరితే కనుక షేర్ చేయండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.